Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను daily routine works ఏం చేస్తానో మీకైతే ఈరోజు చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇదైతే బీన్స్ అండి. ముందు రోజే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో నుండి నేను అన్నీ ముందుగానే ఇలా బయటకు తీసి పెట్టుకుంటానండి. మార్నింగ్ లేసుతూనే ఏదైనా దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఏదైనా కానీ మార్నింగ్ లేసుతూనే బయట పెట్టుకుంటాను. ఎందుకంటే నేను పట్టిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఎందుకంటే పులుపుగా అవుతుంది పిండి కాబట్టి నేను అప్పుడప్పుడు చేసుకునే ఒక గంట ముందు అయితే తీసి ఇలా బయట పెట్టేస్తానండి. పెట్టిన తర్వాత ఇలా బౌల్ అని నైట్లోనే క్లీన్ చేసి పెట్టుకుంటాను. స్టవ్ బండ కూడా ఇలా క్లీన్గా పెట్టేసుకుంటానండి. ఏవైనా ఇల్లు క్లీన్ చేసేది ఉంటే కూడా నైట్లోనే ఊడుస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత అయితే తుడుచుకుంటానండి. సోఫా సెట్టు, దివాన్ సెట్టు వాటి మీద అన్నీ బెడ్షీట్స్ అంటే మంచిగా దులిపేసి నైట్లోనే వేసేసుకుంటానండి. డోర్ మ్యాట్లు కూడా ఏవైనా కానీ ఇలా మంచిగా క్లీన్ చేసి నైట్లోనే ఇలా వేసేసుకుంటానండి. మార్నింగ్ లేసుతోనే ఇల్లంతా శుభ్రంగా తుడుస్తానండి. తుడిచిన తర్వాత బయట అయితే క్లీన్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే బయట మొక్కలకైతే వాటర్ వేసేసుకుంటాను. వేసిన తర్వాత స్టాండ్ ముందు ఏమైనా చెప్పులు ఉంటాయనుకోండి, వాటిని అయితే స్టాండ్లో సర్ది పెట్టుకుంటానండి. ఇవి కూడా నైట్లోనే సర్దేసుకుంటాను. ఒక్కోసారి మార్నింగ్ ఉంటే మార్నింగ్ అయితే సర్ది పెట్టేసుకుంటాను. పెట్టిన తర్వాత ఇలా మంచిగా ఊడ్చుతానండి. ఇంటి ముందు ఊడ్చిన తర్వాత మంచిగా తుడుస్తానండి. మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కానీ బయట క్లీన్ చేసేటప్పుడు కానీ కొంచెం సాల్ట్ వేసి అందులో మనం క్లీన్ చేసామనుకోండి, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. డైలీ నేను ఇలాగనే ఫాలో అవుతానండి. తర్వాత కొంచెం లిక్విడ్ వేస్తానండి. అందులో వేసిన తర్వాత మంచిగా క్లీన్ చేసిన తర్వాత గుమ్మం ముందు అయితే మంచిగా ముగ్గు పెట్టుకుంటానండి. ఎందుకంటే డైలీ మనం ముగ్గు పెట్టుకుంటామనుకోండి నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదండి. అలాగే మనం డైలీ దీపారాధన చేసినా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదు. అందుకోసమని నేను ఇలా క్లీన్ చేసుకుంటానండి. ఈ క్లీన్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అయితే నేనైతే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. నేనైతే ముందు రోజే ఏమైనా బీన్స్ కానీ క్యారెట్ కానీ చిక్కుడుకాయలు కానీ ఒలిసేటివి ఉంటే అవి అయితే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే త్వరగా పని కంప్లీట్ అవుతుంది కదా, అందుకోసమనే ఇలా నైట్లోనే చేసి పెట్టుకుంటాను. పిల్లల యొక్క యూనిఫామ్స్ అయినా షూస్ అయినా వాటి అన్నింటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఆ యూనిఫామ్స్ అయితే ఐరన్ చేసి పెడతాను, షూస్ అయితే పాలిష్ చేసి పెడతానండి. వాటిని అయితే రెడీగా పెట్టుకుంటాను. పని కూడా కొంచెం తగ్గిపోతుంది కదా, అందుకోసమనే నైట్లోనే ఇలా చేసి పెట్టుకుంటానండి. మార్నింగ్ లేసుతోనే ఎలాంటి హడావిడి లేకుండా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేసి పెట్టుకున్నానండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా నైట్లోనే వేసేసి పెడతానండి. ఎందుకంటే మనం మార్నింగ్ లేవగానే ఎలాంటి చికాకు ఉండదండి. ఇంట్లోనే ఉంచుకున్నాం అనుకోండి ఆ స్మెల్ అంతా మనకు వస్తుంది కదా, అందుకోసమని నేను ఇలా వాషింగ్ మిషన్లోనే వేసి పెడతానండి. మార్నింగ్ లేవగానే అందులోకి లిక్విడ్ వేసుకొని ఆన్ చేసి పెడతానండి.
అట్లా అయితే మనకు పని కూడా తొందరగా అవుతుందండి. మనం ఏమన్నా వాష్ చేసే బట్టలు ఉన్నా కానీ ఒక బకెట్లో వేసుకొని నానబెట్టి పెట్టేసుకుంటానండి. పని అంతా కంప్లీట్ అయ్యేసరికి బట్టలు అయితే నానిపోతాయి. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి కదా, అందుకోసమని నేను ఇలా డైలీ ఇలాగే చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను ఇప్పుడైతే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇందులో మిల్క్ ఒకదానిపై రైస్ ఒకదానిపై పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే పని ఈజీగా అయిపోతుంది. ఈలోపు అయితే నేను ఇక్కడ ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసేటి ఉంటే కట్ చేస్తాను, లేకపోతే పూజకు సంబంధించిన సామాన్ అంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసేసుకుంటానండి. ఇక్కడైతే పూజ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను ఇప్పుడు కిచెన్లో వంటనైతే ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ దేవుని ముందు దీపారాధన అయిపోయిన తర్వాత తులసికోట దగ్గర అయితే దీపారాధన చేసేసుకుంటానండి. చేసిన తర్వాత ఇక్కడైతే టిఫిన్ అయితే నేను పొంగనాలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లలకైతే పొంగనాలు అంటే చాలా ఇష్టం అండి. అందులోకైతే టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ పై పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే రైస్ ఉడికిపోయింది, పాలు కూడా మరిగాయండి. ఒకదానిపై అయితే నేను ఇక్కడ టమాటా చట్నీ కోసం టమాటాలు అయితే ఉడికించుకుంటున్నాను. ఇవైతే త్వరగానే ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత ఇక్కడైతే నేను ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు అయితే బీన్స్ ఫ్రై ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఒకటైతే పొంగనాలు కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి పిల్లలకు. ఇప్పుడైతే సింపుల్గా టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగలోపు అయితే ఇక్కడ అయితే నేను ముందుగానే శుభ్రంగా చేసుకున్నానండి బీన్స్ అయితే. వాటిని అయితే ఇందులో వేసుకుంటున్నాను. వేసిన తర్వాత దీన్ని అయితే మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇవైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి పిల్లల కోసం అయితే uniforms, tie, belt, ID cards ఇవన్నీ ఒకచోట నేను ఇలా సర్ది పెడతానండి. పిల్లలు స్నానం చేసి వచ్చేసరికి అయితే ఇవైతే రెడీగా ఉంటాయండి. వేసిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే పొంగనాలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పిండిలోకి అయితే కొంచెం పోపు పెట్టుకుంటానండి. ఇవి ఇలా చేసి చూడండి మీరు ఎప్పుడైనా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ పిండిలోనైతే కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని ఇలా దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఈ పోపునైతే ఇందులో వేసుకోవాలండి. ఈ లోపు అయితే ఒకసారి కలుపుకొని దీన్ని అయితే పొంగనాల ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనమైతే ఇప్పుడు పొంగనాలు అయితే వేసుకుందామండి. ఈ పొంగనాలు వేసిన తర్వాత కొంచెం పైనుంచి ఆయిల్ వేసుకోవాలండి. ఇవి వేగేలోపు అయితే మనమైతే ఇక్కడ టమాటా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడైతే ఒక మిక్సీ బౌల్లోకి మనం వేయించుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, అవన్నీ వేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే బీన్స్లోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ ఉంటుందండి బీన్స్ కర్రీ అయితే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తానండి. బీన్స్ అయితే కొంచెం ఎక్కువనే వాడతానండి. పిల్లలు అంతకుముందు తినకపోయే వాళ్ళు ఇప్పుడైతే మంచిగా ఇంట్రెస్ట్గా తింటున్నారండి. ఇక్కడైతే పొంగనాల ఫ్యాన్ అయితే వేడైపోయిందండి. వేడైన తర్వాత అందులోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ పొంగనాలు అయితే ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత దీన్ని అయితే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. పొంగనాలు అయితే మంచిగా వేగుతాయండి. టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను కూడా అప్పుడప్పుడు పిల్లల కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసి పెడతానండి. ఇక్కడైతే ఈ లోపు అయితే నేనైతే చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చట్నీ కూడా త్వరగా అయిపోతుందండి. ఎందుకంటే ఇటు టిఫిన్ అయిపోతుంది, అటు కర్రీ, ఇటు చట్నీ మూడు అయిపోతాయండి. నేను ఇలా ఒకేసారి 2-3 పనులు అయితే చేయగలుగుతానండి. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది ఇలా చేయడం అనేది. ఫాస్ట్గా అయిపోతాయండి పనులు కూడా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయింది. ఇందులోకైతే నేను పోపు పెట్టుకోనండి. ఎందుకంటే ఫస్టే నేను పోపు పెడతాను కాబట్టి మళ్ళీ తర్వాత చట్నీలోకి అయితే నేను పోపు అయితే పెట్టనండి. ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పొంగనాలు కూడా కొంచెం వేగిపోయాయండి. వాటిని అయితే ఇంకో సైడ్కు టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు రెడీ అయ్యేలోపు అయితే నేను ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటానండి. ఎందుకంటే పిల్లలు లేసుడుతోనే నేను వెంటనే వాళ్ళని స్నానానికి పంపించేసి వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేసుకుంటానండి. పెట్టేస్తే వాళ్ళు తినేసి వెళ్తారండి. ఇక్కడైతే బీన్స్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా బీన్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకి కాదండి, రోటీ, చపాతి, పుల్కా దేనిలోకైనా ఈ బీన్స్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే పొంగనాలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే పిల్లలకైతే అవి పెట్టేస్తానండి. పిల్లలైతే తినేస్తారు. ఈ లోపు అయితే నాకు కూడా పనులు కంప్లీట్ అవుతాయండి. ఈ లోపు అయితే నేను పిల్లల కోసం స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసి పెడతానండి. బుక్స్ అయితే నైట్లోనే సర్ది పెట్టుకుంటారండి పిల్లలు. మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా ఇలా పనులన్నీ కొంచెం నైట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా అవుతాయి. కొంచెం టైము ఎక్కువగా ఉన్నప్పుడు అయితే మధ్యాహ్నం పూట అప్పుడైతే ఇలా పోమోగ్రానైట్ కానీ ఇలా హోల్స్ పెట్టేసుకుంటానండి బాక్సులోకి. ఎందుకంటే అవి త్వరగా పని కంప్లీట్ అవుతుంది కదా, ఇప్పుడు మార్నింగ్ టైం అయితే సేవ్ అవుతుందండి. ఇక్కడ బాక్సులన్నీ సర్ది పెట్టానండి. సర్ది పెట్టిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం టైంలో అయితే నేను లంచ్లోకి అయితే kyapsikam tamata curry అయితే ప్రిపేర్ చేశానండి. ముందుగానే ఒక స్టవ్ పై రైస్ అయితే పెట్టేసుకున్నానండి. నేను అప్పటిదప్పుడే రైస్ చేస్తానండి, ఎందుకంటే మార్నింగ్ పిల్లల మందమే చేస్తాను.
మధ్యాహ్నానికి అయితే మేము కూడా రైస్ తింటాం కాబట్టి మధ్యాహ్నమే చేస్తానండి. కొంచెం చల్లగా అవుతుంది కదా మధ్యాహ్నం వరకు ఒకటేసారి చేస్తే, అందుకోసమే మధ్యాహ్నమే చేసేదానండి. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోకి ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకోవాలి. వేసిన తర్వాత దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. అది మగ్గిన తర్వాత అందులో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. ఇవన్నీ పనులు కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఖాళీగా ఉండకుండా అయితే బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకుంటాను, లేకపోతే డ్రెస్సులు అయినా స్టిచ్ చేసుకుంటానండి, లేకపోతే మగ్గం వర్క్ అయినా వేసేసుకుంటాను. ఎందుకంటే ఖాళీగా ఉండకుండా టైం పాస్ చేయకుండా అయితే నేనే ఏదో ఒక పని అయితే చేసుకుంటానండి. పిల్లలు వచ్చేంత వరకు అయితే ఈ పని చేసుకుంటాను. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే చదివిపించడం, హోంవర్క్ ఉంటే చేపించడం అయితే చేస్తానండి. ఇదే నా జీవన విధానము. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.